గురుగారు ప్రణామాలండి.
నమస్కారం సార్. నమస్తే.
ఈరోజు మీరు అష్టాంగ యోగా మీద ఇచ్చినటువంటి వివరణ ఉంది గురువుగారు. యూట్యూబ్ చూసి ఏదో ఆసనాలు చేయొచ్చు కానీ ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి దొరకదు సార్. కొత్త వారు చాలా జాగ్రత్తగా గమనించాలండి. ఇంత గొప్పగా ఎక్స్ప్లెనేషన్ మనకి ఎక్కడ దొరకదండి. పుస్తకాలు దొరకవచ్చు కానీ అందులో ఉన్నటువంటి ఈ సారాంశాన్ని మన బుర్రలో ఇన్కల్కులేట్ చేయటం అనేది ఒక గురువు గారు, మన గురువు గారికే సాధ్యం. ఏ గురువు గారు కూడా ఈ విధంగా థియరీ థియరిటికల్ గా చెప్పరు చెప్పరు చెప్పరు. దీన్ని మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. సబ్జెక్ట్ ఎంత లోతుగా చెప్పారో ఈ రోజు గురువుగారు చెప్పినటువంటి యమ నియమాలు మొత్తం అష్టాంగ యోగా మొత్తం ఎంత గొప్పగా ఉందంటే నాకు లౌకిక పరంగా ఒకటి గుర్తొచ్చింది గురువు. ఒక వ్యక్తి బాగా చదివి ఉండొచ్చు, ఒక వ్యక్తి పెద్ద పదవుల హోదాలో ఉండొచ్చు, ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు. వినము వినయము విధేయత తగ్గింపు లేకపోతే పై ఆటికి విలువ లేదు గురువుగారు. దాన్నే సంస్కారం అంటారు. అదేవిధంగా అష్టాంగ యోగాలో యమ నియమాలు గనక దాని అర్థం తెలియకుండా యోగా చేసినా అంత ఉపయోగం ఉండదేమోనండి. మీరు చెప్పినటువంటి ఎనిమిది అష్టా అష్టాంగాల మీద నాకు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అవగాహన ఉంది గురుగారు. మీరు చెప్పిన ఎప్పుడు చెప్పినా నాకు ఆ రోజు కొత్తగానే ఉంది. నేను కొన్ని కొత్త కొత్త పాయింట్లన్నీ రాసుకుని పెట్టుకుంటాను. ఈ విధంగా సమయ సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. గురుగారు, మీరు యోగాలో చేరినాక నేను నా యొక్క అనుభవాన్ని మన యోగ సాధకులకు తెలియజేయాలనుకుంటున్నాను. యోగాలో చేరినాక నేను తెలుసుకుంది ఏంటంటే అండి, death is inevitable, nothing is permanent, nothing comes along with us. నా జీవిత సత్యం అది. ఈ మూడు ఎప్పుడైతే తెలుస్తుందో మనిషికి స్థితి ప్రజ్ఞత వచ్చినట్టే. స్థితి ప్రజ్ఞత వస్తే మనిషి చేసే ఇక పనులు ఎట్లా ఉంటాయంటే హ్యాపీగా జీవితాన్ని ఎంజాయ్ చేయాలనుకుంటాడండి. భయం అలాంటివి ఏమి ఉండవు సార్. కాలాన్ని వ్యర్థ వ్యర్థంగా గడపకుండా మంచి క్రియలకి, వెస్టి జీవితం నుంచి సమిష్టి జీవితానికి అందరు మన అనే విధంగాను ఆత్మాభిమానము, ఆత్మగౌరవం, ఆత్మీయత, ఆత్మానందం ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా వచ్చేసి గురుగారు. నాకు సుఖము, సంతోషం, ఆనందం కంటే కూడా అతీతమైంది ఒకటి ఉంది గురుగారు, బ్రహ్మానందం. దాంట్లో ఉండాలి నేను యథార్థంగా. నేను చాలా వెరీ వెరీ హ్యాపీ ఫీల్ అవుతున్నా గురుగారు. ఫస్ట్లో మా మిస్సెస్ గారు నిష్క్రమణ జరిగినప్పుడు మీరు ఒక మాట అన్నారు, ఆమె గారిని మిమ్మల్ని మీరు మర్చిపోయే విధంగా మాత్రం నేను చేయగలను, మీరు యోగాలోకి రండి అన్నారు. అది మీరు చేశారు. అందుకు నేను మీకు పాదాలు వందనం తెలియజేస్తున్నాను గురువు గారు. నేను ఈనాడు ఎట్లా ఉన్నానంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. స్థిరములు కావు కావు చల జీవితములు, సిరి సంపదలు సుఖము కరములు కావు కావు, పలు గద్దెలు మిద్దెలు ఆత్మశాంతి కాకరములు కావు కావు, నవకమ్మలు నిత్యము కావు కావు. నవకమ్ములు అంటే యవనం శాశ్వతం కాదు, అందం శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు, భవనాలు శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు, మనిషే శాశ్వతం కాదు. అలాంటి మనిషి ఆదిత్యుని యొక్క కాలగమనములో, ఆదిత్యుని కాలగమనం సముద్రం అనుకుంటే దాంట్లో ఒక నీటి బొట్టు లాంటి వాళ్ళమండి. ఆ అతి తక్కువ కాలాన్ని మనిషి ఆయురారోగ్యాలతో హ్యాపీగా జీవించాలనేదే నేను యోగా ఆధారం తెలుసుకున్న సత్యం గురువు గారు. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు చాలా ధన్యవాదాలు. ఇంతవరకన్నా మా యోగ సాధన పడితే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. స్వస్తి.